అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ఆశ్వీజ మాసం యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఆ జగన్మాతకు ప్ర ప్రణమిల్లుతూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీష అని వేదాల్లో పేరు, శ్రీయజ అని కూడా పేరు. అంటే శ్రీ అంటే అమ్మవారి యొక్క ఆరాధనకు అనుకూలమైన కాలము ఆశ్వీజ మాసము. ఆశ్వీజ మాసము తెలుగు నెలలో ఏడవ మాసము. చైత్రం, వైశాఖం, జ్యేష్టం నుండి మనం లెక్కిస్తే ఆశ్వీజము ఏడవ నెల. ఈ నెలలోనే శరదృతువు ప్రారంభం అవుతుంది, చల్లటి వెన్నెల శరదృతువు. తర్వాత ఈ నెలలోనే అనేక మనకు జయంతులు, ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ నెలలోనే ఉన్నాయి. అంతేకాకుండా తిరుమలై నంబి యొక్క తిరునక్షత్రము, వేదాంత దేశికరి యొక్క తిరునక్షత్రము, అదేవిధంగా మన తిరుమల శ్రీవారు తిరువేంగడత్తార్ తిరునక్షత్రము శ్రవణ నక్షత్రంలో ఈ మాసంలోనే జరుగుతుంది. ధన్వంతరి జయంతి కూడా ఈ మాసంలోనే ఉంది. అంతేకాకుండా ఈ మాసము ప్రధానంగా దక్షిణాయనంలో ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు సాయంకాలము ప్రధాన ముఖద్వారం దగ్గర ఆ చివరొకటి ఈ చివరొకటి దీపాలను వెలిగించాలి. ఎందుకు అంటే యముడి యొక్క ప్రీతి కోసము మనం ఈ దీపాలు వెలిగిస్తే యమగండ దోషం తొలగి మనకు శుభం జరుగుతుంది. ఇదొకటి మనం ఆచరించాలి. అదేవిధంగా ఈ దుర్గా నవరాత్రులలో షష్ఠి లేదా సప్తమి రోజు మూలా నక్షత్రం ఉంటుంది. సరస్వతీదేవి పూజకు ప్రధానమైనది. అయితే మనం ఈ ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులను మూడు భాగాలుగా విభజిస్తాం. మహాకాళి, తర్వాత మహాలక్ష్మి, సరస్వతి. మొత్తం తొమ్మిది రోజుల్లో మొదటి మూడు రోజులు మహాకాళిగా, తర్వాత మూడు రోజులు మహాలక్ష్మిగా, తర్వాత చివరి మూడు రోజులు సరస్వతిగా ఆరాధన చేస్తాము. ఇదంతా కూడా అమ్మవారి ఆరాధనకు శ్రేష్టమైన కాలము. ఈ మాసంలోనే స్తనవృద్ధి గౌరీ వ్రతము, లలితాంగ గౌరీ వ్రతము, తర్వాత విజయదశమి పర్వదినము, తర్వాత మనము పాశాంకుశ ఏకాదశి, పద్మనాభ ద్వాదశి, కుజాగర పౌర్ణమి ఈ మాసంలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి పండుగలు. శ్రీ మహావిష్ణువును పద్మనాభుడిగా మనం కొలుస్తాము. ఈ మాసము చాలా విశేషమైనటువంటి మాసము. ధనత్రయోదశి, ధనతేరస్, నరక చతుర్దశి, దీపావళి, అమావాస్య, మహాలక్ష్మి పూజ ఈ మాసంలోనే చేసుకుంటాం. ఈ మాసంలో చేసే పూజల వల్ల మన పది జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసము చాలా చాలా విశిష్టమైనటువంటి మాసము. ముఖ్యంగా మన తెలంగాణలో సద్దుల బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ ఆ స్త్రీలు చాలా విశేషంగా ఆ గౌరీని బతుకమ్మ పైన పెట్టి చక్కగా పూజించి అమ్మవారిని ఒక రకంగా ఆరాధించడమే సద్దుల బతుకమ్మ. అందరూ క్షేమంగా చల్లగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సద్దుల బతుకమ్మ పండుగను చేస్తారు. అదేవిధంగా పాండవులు తమ అస్త్రశస్త్రాలను జమ్మి చెట్టుపై ఉంచి దించి కౌరవులను ఓడించింది కూడా ఈ మాసంలోనే. కాబట్టి ఆయుధ పూజకు విశేషంగా మంచిది మహర్నవమి, విజయదశమి. ప్రతి గ్రామంలో విజయదశమి రోజు స్వామివారి యొక్క సేవలు తీయడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి ప్రక్రియనే. కాబట్టి ఈ మాసంలో మనము ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ అమ్మవారిని ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. మనమందరం చాలా చల్లగా ఉండాలి అని చెప్పేసి మనమందరం కూడా కోరుకుందాము. ఈ ఆశ్వీజ మాసము అనేక శుభాలకు నిలయము, తర్వాత మామూలుగా మంచి రోజులకు కూడా నిలయము అని చెప్పుకోవచ్చు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు అనే విధంగా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అనే దాన్ని నిజం చేస్తూ ఆ స్వామివారు మనందరినీ కూడా చల్లగా ఆశీర్వదించాలి, మనమందరం బాగుండాలని ఈ యొక్క ఆశ్వీజ మాస అమ్మవారికి ప్రార్థన చేద్దాము. అదేవిధంగా మీరందరూ కూడా ఈ Gnana Pradeepam అనే ఛానల్ను చక్కగా ఆదరించుకొని మంచి సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్నందుకు మీ అందరికి కూడా ఈ విజయదశమి ఆ పర్వదినం అందరికీ శుభాల్ని చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి కార్యక్రమాలు రావడానికి మీ వంతుగా తోడ్పండి. అడియేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్.